తన ఇంటి స్థలాన్ని నకిలీ పత్రాలతో కబ్జా చేసి తనను ఇబ్బందులకు గురి చేస్తున్న కరీంనగర్ పట్టణానికి చెందిన కొందరు వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే ముగ్గురు నిందితులు కోడూరు శ్రీనివాస్, వర్షిత్ కుమార్, జగదీష్ ఠాకూర్లను మాత్రమే అరెస్టు చేసి ప్రధాన నిందితుడు ఏటు దుద్దెల శ్రీధర్ను ఎప్పుడు అరెస్టు చేస్తారని పోలీసులను కోరారు బాధితుడు బచ్చురాజు. ప్రధాన నిందితుడు బయట ఉంటే తనకు ప్రాణహాని ఉంటుందని వాపోయాడు బాధితుడు బచ్చురాజు. తన స్థలాన్ని కాజేయాలనే దుర్బుద్ధితో పథకం ప్రకారం కుట్ర చేసిన ప్రతి ఒక్కరిని అరెస్టు చేసి తన భూమిని తనకు తిరిగి ఇప్పించాలని బాధితులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదుట మీడియాతో మాట్లాడుతూ విజ్ఞప్తి చేశాడు.
సార్, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బచ్చురాజు, నేను లక్ష్మీనగర్ నివాసిని. నాకు కరీంనగర్లోని లొకేషన్ రాఘవేంద్ర నగర్ లోపల సర్వే నెంబర్ నాలుగు వందల నలభై తొమ్మిదిలో మూడు వందల గజాల చదరపు గజాల ఖాళీ విస్తీర్ణం ఉన్నది. అది నేను రెండు వేల తొమ్మిదిలో తొమ్మిదో నెల రెండు వేల తొమ్మిదిలో కొన్నాను. గుడిసె మల్లీశ్వరి, గుడిసె విజయలక్ష్మి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి తీసుకున్నాను. అప్పటి నుంచి అది నా నా ఆధీనంలో ఉన్నది. నేను దాన్ని రెంట్ కూడా ఇచ్చాను. కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకొని గేటు పెట్టి రెంట్కి ఇచ్చాను. ఈ క్రమంలో నేను ఎల్ఆర్ఎస్ కూడా కట్టాను దాని మీద. ఈ క్రమంలో ఒక అది రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి ఇదే ఇదే సీజన్లో తొమ్మిదో నెలలో దాన్ని ఖాళీ చేసిన క్రమంలో కూడా ఆ కాంపౌండ్ వాళ్ళు అంతా తీసేసి ఇల్లు కట్టుకుంటామని నేను దాన్ని క్లీన్ చేశాను. క్లీన్ చేసి పెట్టుకున్నాక తర్వాత పర్మిషన్ తీసుకొని క్లీన్ ఇల్లు కట్టుకుందాం అనుకున్నాను. ఈ లోపల మాకు వాళ్ళు మన దుడ్డల శ్రీధర్ అనే వ్యక్తి డూప్లికేట్ కాయాలు కాగితాలు తయారు చేసి మన కొండూరు శ్రీనివాస్ వాళ్ళ వైఫ్ పేరు మీద, కొండూరు పద్మ పేరు మీద నూట ఎనభై గజాలకు దొంగ పత్రాలు రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చి అది నా జాగా అని చెప్పి దౌర్జన్యంగా నా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిండు. అయితే నీ ఈ లోపల నేను పోలీసు పోలీసుని ఆశ్రయించగా వాళ్ళు దానికి ఆబ్జెక్షన్ చేసి ఆపమన్నారు. వాళ్ళు అదే క్రమంలో నేను వాళ్ళ మీద కేసు పెట్టాను. ఆ కేసు నడుస్తుంది. నడుస్తుండగానే వాళ్ళు నన్ను బెదిరించి మళ్ళీ అందులో షెడ్ కట్టడానికి ప్రయత్నం చేసారు. నేను మళ్ళీ పోలీసులను ఆశ్రయించగా వాళ్ళు కేసు పెడితే ఆ కేసును విచారి విచారించి నాది ఒరిజినల్ పత్రాలను తెలిసి వాళ్ళ డూప్లికేట్ కాగితాలను తెలుసుకొని వాళ్ళను రిమాండ్ చేయడానికి కేసు పెట్టిళ్ళు. రిమాండ్ చేసిర్రు నలుగురు. అందులో కొందరు ఒక కొండూరు శ్రీనివాస్, కొండూరి పద్మ వాళ్ళ కొండూరు శ్రీనివాసును వాళ్ళ బంటి వాళ్ళ బస్ కుమారు, జగ్ జగదీష్ జగదీష్ ఠాకూర్, వీళ్ళు ముగ్గురు అరెస్ట్ అయినండి. అయితే ఇందులో దుడ్డల శ్రీధర్ అనే వ్యక్తి పరారైండు. ఇంకో కొందరు కొండు కొండూరు పద్మ కూడా దొరకలేదు. ఇంకో ముగ్గురు నలుగురు వెంకటేశ్వర్లును వేణు అనేట వాళ్ళు కూడా దొరకలేదు. వాళ్ళని మాత్రం ఈ నలుగురు ఈ ముగ్గురు మాత్రం రిమాండ్ చేసి లోపలికి పంపించిందండి. దీని ద్వారా మాకు న్యాయం చేయాలని మేము పోలీసులను కోరుకుంటున్నాం. వాళ్ళని కూడా వాళ్ళని కూడా ఇంకా దొరకబట్టి వాళ్ళని కూడా రిమాండ్ చేసి మాకు ఈ న్యాయం చేయగలని మేము కోరుకుంటున్నాం. మాకున్న అన్ని పత్రాలు మాకు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల తొం పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మాకు అన్ని లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి. మేము నూగూరి రాజేశ్వరరావు దగ్గర నుంచి, ల్యాండ్ ఓనర్ నూగూరి రాజేశ్వరరావు దగ్గర నుంచి అన్ని ల్యాండ్ మన లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి. నూగూరి రాజేశ్వరరావు వాళ్ళ చెల్లె శారద అని ఉన్నది, ఆమె కూడా మా లింకు డాక్యుమెంట్లో సంతకం పెట్టింది. ఈ దుడ్డల శ్రీధర్ అనే వ్యక్తి ఈ నూగూరు శారద పేరు మీద వాళ్ళ వాళ్ళ తండ్రి గారి ఆస్తి రావాలని కలెక్టర్ జాయింట్ కలెక్టర్కి అప్లికేషన్ పెట్టుకుంటే ఆయన ఇచ్చిన ప్రొసీడింగ్ ఆధారంగా వాళ్ళు రీస్ మన కలెక్టర్ దగ్గర నుంచి ప్రొసీడింగ్ తీసుకొని ఆ ప్రొసీడింగ్ ద్వారా వాళ్ళు కోర్టుకు పోయిండ్రు. ఆ కోర్టుకు పోతే ఆ కోర్టులో ఏమైందంటే ఈ రెండు తొంభై తొంభై ఐదులో తొంభై ఐదులో కోర్టు కేసు పోయిండ్రు. అప్పటి వరకే అది ఆల్రెడీ ఎనభై నాలుగులోనే దాన్ని మొత్తం సేల్ చేసేసింది వాళ్ళ అన్న నూరు రాజేశ్వరరావు అనే. సేల్ చేసేసరికి వాళ్ళు కోర్టులో నిరూపించుకోలేకపోయింది ఆమె. రెండు వేల ఐదులో కేసు కొట్టేసింది వాళ్ళు. ఆ కొట్టేసిన దాన్ని ఆపేసి కొట్టేసిన దాన్ని తెలియజేయకుండా అదే కాపీని ప్రొసీడింగ్ని తీసి వీళ్ళు దుడ్డు దుడ్డల శ్రీధర్ అనే వ్యక్తి మొత్తం అందులో ఉన్న మూడు సర్వే నెంబర్లలో ఏడు ఎకరాల చిల్లర ఎంత ఉంది ఆ మొత్తానికి ఆయన జీపే వేయించుకున్నాడు. జీపే వేయించుకొని అందులోకి అందులోంచి నాలుగు వందల నలభై తొమ్మిది సర్వే నలభై ఎనిమిది నలభై తొమ్మిది సర్వే నెంబర్లు వేసి నూట ఎనభై గదాలు కొండూరు శ్రీనివాస్ కొండూరు పద్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండు. చేసి అది వాళ్ళని మా మీదకి తోలిండు. వాళ్ళు నేను ఖాళీ చేసిన తర్వాత రేకులతోని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాను. ఆ రేకుల కాంపౌండ్ వాళ్ళు ఒక యాభై ఇరవై ముప్పై మందిని గుండగాలను తీసుకొచ్చి అదంతా మన కోసేసి కోసేసే క్రమంలో నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ చేస్తే అక్కడ పోయినాను. పోతే వాళ్ళు ఏం చేసిందంటే నన్ను కొట్టడానికి ప్రయత్నం చేసారు. వాళ్ళు తెచ్చుకున్న ఆయుధాలతో కొట్టడానికి ప్రయత్నం చేస్తే నేను భయపడి పారిపోయి వచ్చి పోలీసులకు ఆశ్రయించినాను. పోలీసులు ఆశ్రయిస్తే వాళ్ళు వచ్చి ఆపేసి వచ్చే వచ్చేసరికి మేము ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఉండగానే వాళ్ళు ఆ పని మళ్ళీ దాన్ని కూల్చేసి పక్కకు వారేసిండ్రు. రేకులను రేకులను పక్కకు వారేసి అట్లా చే చేసిండ్రు. ఆ క్రమంలో మళ్ళీ నేను పోలీసుని ఆశ్రయిస్తే వాళ్ళు వచ్చి కేసు పెట్టిండ్రు అన్నట్టు. దాన్ని విచారించి మొత్తం లోతుగా విచారించి విచారణ చేసి ఆ కేసును మళ్ళీ వాళ్ళు తిరగదోడి వాళ్ళను రిమాండ్ చేసిండ్రు. నలుగురు రిమాండ్ అయిన్లు.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
మాకు ఇవాళ మిగతా వాళ్ళని కూడా రిమాండ్కి పంపించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు ల్యాండ్ మీ చేతిలో వచ్చిందా మరి?
ల్యాండ్ ఇంకా మా చేతిలో రాలేదు, కోర్టులో ఉన్నది, కోర్టులో నడుస్తుంది, కేసు నడుస్తుంది.
కోర్టులో ఉందా అది?
అంటే ఇదే సబ్జెక్ట్ మీద గతంలో కూడా ఫిర్యాదు చేసారా? ఇదే మొదటి ఫిర్యాదు?
గతంలో ఫిర్యాదు చేసినాం, అప్పుడు కూడా కేసు అయింది. ఆ కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి వాళ్ళకి ఎవరు పోవద్దని చెప్పిండ్రు. అయినా కూడా అది దాన్ని పక్కకు పెట్టేసి వాళ్ళు దౌర్జన్యంగా
అంటే కంటెంప్ట్ కోర్టు ఆర్డర్ మీద చేస్తారు వాళ్ళు. కంటెంప్ట్ కోర్టు కేసు బుక్ చేయాలి మరి?
చేసినాం. కేసు బుక్ చేసినాం, నడుస్తుంది. కేసు నడుస్తున్నాం కూడా వాళ్ళు అట్లా చేసేసిండ్రు.
కంటెంప్ట్ కోర్టు బుక్ అయిందా?
వాళ్ళు
ఏం పేరు మీది?
బస్సు రాజు నా పేరు,
గణేష్ నగరా?
లక్ష్మీనగర్.
ఇప్పుడు మీది ఎంత ల్యాండ్?
మూడు వందలు కదా
ఎంత పడుతుంది
వర్త్ అంతా మనకు అది అంత.
అందాజ? ఇప్పుడు ఎంత కొన్నారో ఎంత అమ్మారు వాళ్ళు?
అప్పుడు మేము తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఉన్నాం కదండి, అట్లా
సరే.
ఐడియా.